చూడు చిన్నా, ఈ సంచులన్నీ మూడో అంతస్తుకు తీసుకెళ్ళాలి. నీవు డబ్బు గురించి ఆలోచించకు, నీకు మొత్తం డబ్బులు అందుతాయి, సరేనా? ఆపై వేగంగా పని మొదలుపెట్టు. ఇప్పటికే యాభై సంచులు మూడో అంతస్తుకు తీసుకెళ్ళాను. మిగతా పని రేపు చేస్తాను. ఇదిగో ఒకరోజు కూలీ డబ్బులు తీసుకో. Thank you sir. Hello sweetie, నేను ఇంటికి వస్తున్నాను. నువ్వు తినేందుకు ఏదైనా కావాలంటే చెప్పు, నేను తీసుకొస్తాను.
ఏవండీ, చికెన్ పకోడా తీసుకొని రండి, తినాలనిపిస్తుంది.
ఈ వీడియో గేమ్ని తీసుకుందాం, రాజుకి బాగుంటుంది. అయ్యో, ఇది ఆడడానికి చాలా సరదాగా ఉందే. రాజు ఈ వీడియో గేమ్ చూసి ఎంత ఆనందపడతాడో.
నాన్న, నాకు వీడియో గేమ్ తెచ్చారు. యావూ! స్కూల్లో నా ఫ్రెండ్స్కి వీడియో గేమ్ చూపిస్తాను. అబ్బా, ఇది మా నాన్న. నాన్న!
బాబు, ఇది నా రోజువారీ పని మాత్రమే.
కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.